హాయ్ అండి, ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అదే అమ్మకి ఒంట్లో బాగాలేదని వచ్చాను అన్నాను కదా హైదరాబాద్ నుంచి. ఆమదాలవలస అండి, శ్రీకాకుళం దగ్గర ఆమదాలవలస దగ్గర చిన్న విలేజ్ అండి. నిలబడింది మా పెద్దమ్మ అండి, కూర్చున్నది మా చిన్నమ్మకి ఆపరేషన్ అయింది. ఆ సందులో కూర్చొని చూడండి మూలన, అది మా అమ్మమ్మ అండి. మా తాతయ్య ఆల్రెడీ సాల్లో ఉంటే చెప్పేసి వచ్చేసాను, తాతయ్య ఇల్లు వస్తానని. ఎందుకంటే అక్కడ ఆవులు బర్రెలు ఉంటాయి. అప్పటికే 4 అవుతుందండి బయలుదేరేసరికి, అంటే 3 అవుతుంది. 4 o'clock bus అండి. మరి తొందరగా వెళ్తే కదా శ్రీకాకుళం జర్నీ చేయాలనేసి తొందరగా బయలుదేరుతున్నాం. మా తమ్ముడికి ఆల్రెడీ వెళ్తున్నాం మామయ్య అని చెప్పేసింది మా పాప. అయితే మా పాప ఏమో అప్పటికి మస్తు ఎండలు కూడా ఉన్నాయండి ఊర్లోన. సింపుల్గా రెడీ అయిపోయి మేము బయలుదేరాము. ఎందుకంటే హైదరాబాద్లో చాలా కూల్ ఉంటుంది, ఊర్లో అయితే అసలు ఉండలేకపోయామండి మేమైతే 4 డేస్కేని. మా అమ్మగారును మా అమ్మమ్మ మా వెంట వచ్చారు, ఒక వీధి వరకు వచ్చారండి. తర్వాత వద్దు అంటే వెళ్ళిపోయారు. మా పిన్ని గారు అయితే లోపలే ఉండిపోయారు. Bye bye. Video నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.